హాయ్ అండి, నా పేరు Sujatha. Welcome to our channel Trendy Sujatha Arts. ఈరోజు మీకు కార్న్ సమోసా ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇది స్వీట్ కార్న్తో చేసిన సమోసా. ఇవి బాగా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. ఈ కార్న్ సమోసాని ఈజీగా ఎలా చేసుకోవాలనేది చూద్దాం. ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. ఒక బౌల్లోకి రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలండి. అర స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ వాము, ఒక చిన్న క్యూబ్ బటర్ వేయాలండి. బటర్ని కరిగించి కలపచ్చు. నేను చిన్న ముక్కలుగా చేసి వేస్తున్నాను. చిటికెడు వంట సోడా, చిటికెడు పంచదార వేసి కొంచెం కొంచెంగా నీళ్లు వేస్తూ బటర్ పిండిలో బాగా కలిసేలాగా చూపించిన విధంగా కలుపుకోవాలి. ఒక అర స్పూన్ నూనె వేసుకొని పిండి మీద వేసి కలపాలి. మూత పెట్టి పక్కన ఉంచాలి. సమోసా లోపల స్టఫింగ్ కోసం ఒక స్పూన్ ఎండు కారం, అర స్పూన్ ఉప్పు, కొత్తిమీర తరిగింది అరకప్పు, అరకప్పు అటుకులు, తరిగిన ఉల్లిపాయలు ఒక కప్పు, స్వీట్ కార్న్ ఒక కప్పు తీసుకోవాలి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఉల్లిపాయలు, అటుకులు, ఉప్పు వేసి బాగా కలపాలి. ఉల్లిపాయల్లో ఉన్న వాటరు బయటకు వచ్చి అటుకులు పీల్చుకుంటాయి. అంతవరకు బాగా కలపాలి. తర్వాత స్వీట్ కార్న్ వేయాలి. తరిగిన కొత్తిమీర, ఎండు కారం వేసి కలపాలి. ఈ స్టఫింగ్ చూపించిన విధంగా ఉండాలి. ఈ స్టఫింగ్ని మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. చపాతీ పిండిని తీసి మళ్ళీ బాగా కలిపి ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూపించిన విధంగా పిండిలో ముంచి ఒత్తుకోవాలి. ఎంత పలచగా ఒత్తగలిగితే అంత పలచగా ఒత్తాలి. ఇలా ఒత్తిన తర్వాత నాలుగు వైపులా కొసల్ని కట్ చేసుకోవాలి. స్క్వేర్ కానీ రెక్టాంగిల్ షేప్లో కానీ కట్ చేసుకోవాలి. చూపించిన విధంగా కట్ చేసి చుట్టూరు ఉన్న ఎక్స్ట్రా పిండిని అంతా తీసేయాలి. చూపించిన విధంగా దాన్ని మధ్యలోకి కట్ చేసి ఓ ప్లేట్లో తీసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. కట్ చేసిన ముక్కలు రెక్టాంగిల్ షేప్లో చూపించిన విధంగా ఉండాలి.
ఈ విధంగా అన్ని ఉండలని ఒత్తుకొని కట్ చేసి పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. అన్నీ ఇలా ఒత్తుకొని కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెనం పెట్టి దాని మీద ఒక్కొక్కటిగా ముక్కలన్నీ వేసి జస్ట్ వేడి చేయాలి. టెన్ సెకండ్స్ ఒకవైపు, ఇంకో టెన్ సెకండ్స్ ఇంకోవైపు తిప్పి వేడి చేయాలి. అంతకన్నా ఎక్కువ వేడి చేయకూడదు. అలా వేడి చేయడం వలన కోన్ చుట్టడం ఈజీ అవుతుంది. అంతేకాకుండా మనం స్టఫింగ్ ఫిల్ చేసినప్పుడు షేప్ అవుట్ అవ్వకుండా ఉంటుంది. ఒక బౌల్లో మూడు చెంచాల మైదా పిండిని తీసుకొని నీళ్లు పోసి పేస్టులా చేసుకొని పక్కన ఉంచాలి. వేడి చేసిన రెక్టాంగిల్ షేప్ ముక్కలను ఒక్కొక్కటి తీసుకొని కోన్లా తయారు చేసుకోవాలి. ఈ కోన్లో మనం తయారు చేసిన కార్న్ స్టఫింగ్ని ఫిల్ చేసుకోవాలి. ఈ కోన్కి చూపించిన విధంగా మైదా పిండి పేస్ట్ని రాయాలి. దానివలన సమోసా షేప్ అవుట్ అవ్వకుండా ఉంటుంది. సమోసా మూడు వైపులా మూడు కోణాలకి మైదా పిండి పేస్ట్ని రాయాలి. ఇలా పేస్ట్ రాయడం వలన మనం నూనెలో వేసినప్పుడు స్టఫింగ్ బయటికి రాదు. చూపించిన విధంగా అన్ని సమోసాలని తయారు చేసుకొని ఉంచుకోవాలి. ఇంకొకసారి సమోసాని సరిగా చూపిస్తున్నాను, ఎలా చుట్టుకోవాలని ఫిల్ చేసుకోవాలనేది చూడండి. ఈ సమోసాలు ఎక్కువసేపు క్రిస్పీగా ఉండడం కోసం వేచుతున్నప్పుడు నేను ఒక ట్రిక్ చెప్తాను మీకు. మూకుడులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. సమోసాలు ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. సరిపడినన్ని మాత్రమే వేయాలి. ఈ సమోసాలు ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. ఈ సమోసాలు పూర్తిగా వేగకుండానే బయటికి తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని ఉంచుకోవాలి. ఈ సమోసాలు అన్నీ వేచిన తర్వాత మళ్ళీ మనం రెండోసారి వేచవలసి ఉంటుంది.
దీనివల్ల సమోసా బయట క్రిస్పీగాను ఎక్కువసేపు వేడిగాను ఉంటుంది. మిగతా సమోసాలను కూడా ఇలాగే వేసుకోవాలి.
Alright. Okay, okay, okay. Alright, alright, alright. Okay, okay, okay.
అన్ని సమోసాలని రెండోసారి మళ్ళీ వేచాలి. ఇలా వేగిన సమోసాలని బయటికి తీసి టిష్యూ పేపర్ మీద వేసుకోవాలి. మిగతా సమోసాలన్నిటి కూడా ఇలాగే వేసుకోవాలి. ఈ కార్న్ సమోసా క్రంచీగా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.